ఈ మొత్తంలో గట్టిగా వినిపించని పేరు అదాని. దీని మీద నేను వేరే వీడియో చేశాను, కానీ తర్వాత ఇంకొంచెం చూస్తే తెలుగులో ఈ వార్తకు చాలా ఎక్కువ ప్రచారం ఇచ్చిన వాళ్ళు ఎవ్వరు పతాక శీర్షికలో ఎక్కడ అదానీ పేరు కనీసం ప్రస్తావించలేదు. ChandrababuNaidu తీసుకున్న గ్రూప్ ఫోటోలో కానీ ఎక్కడ అదానీ గ్రూప్ అన్న పేరు లేదు. గూగుల్ పేరు తప్ప ఇది ఎందుకు చెప్పడం లేదు అంటే అదానీ అంటే మళ్ళీ వెంటనే ఇంకో విధంగా అవుతుంది. పైగా ఇదేమి కొత్త ఐడియానా అంటే అది కూడా కాదు. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు ఇది Andhra Pradesh data center tech park set to transform. Jaganmohan Reddy laid the foundation stone on May third for twenty one thousand eight forty four crore data center coming up at Vizag Tech Park. Andhra Pradesh Jagan Mohan Reddy lays laid foundation for Vizag Tech Park, subsidiary of so and so. Adani to build India's first integrated data center. ఇది కూడా ఆ రోజు వార్తే. అంటే అదానీ ఉంది, ఇప్పటికి అదానీ గ్రూప్ దీంట్లో ఉంది. ఈరోజు ఇంగ్లీష్ పత్రికల యొక్క శీర్షికలు వీటన్నిటిలో అదానీ ఉన్నారు. ఉదాహరణకు అదానీ గ్రూప్ వాళ్ళు స్వయంగా చెప్పుకున్నారు, Adani and Google partner to build India's largest data center. వీళ్ళు ఇండియాస్ లార్జెస్ట్ డేటా సెంటర్ అని మాత్రమే అంటున్నారు. N D T V Google announces A I hub. ఇలా సగం సగం ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అన్నది పారదర్శకతకు భంగం కలిగిస్తుంది. ఎందుకంటే truth, whole truth and nothing but truth అన్నది సూత్రం. అప్పుడు నిజం పూర్తిగా రావాలంటే నిజమే చెప్పాలి, నిజం పూర్తిగా చెప్పాలి, నిజం తప్ప మరేమీ చెప్పకూడదు. కానీ కొంత నిజం చెప్తాము, మింగుడు పడే వరకే చెప్తాము. ఏమి పద్ధతి ఇది? ఎందుకు ఇంత ఇన్ని విన్యాసాలు, ఇన్ని డొంక తిరుగుళ్ళు? జగన్ పెట్టినప్పుడే డేటా సెంటర్ ఇది వాళ్ళకి పోద్దనే ఒకటి వచ్చింది. ఇప్పుడు అందుకని మళ్ళీ అదే ఆ వ్యతిరేకత కూడా రాకుండా చూసుకోవడానికి గూగుల్ గూగుల్ భాగస్వామ్యం లేకపోతే నిర్దేశకత్వం కావచ్చు, కానీ ఇక్కడ కథ నడిపేదంతా అదానీ గ్రూప్.